కేసీఆర్ గారు ఎంత ముఖ్యమో అంత ముఖ్యము విలేజ్ స్థాయి, మండల్ స్థాయి లీడర్లు మరియు ఇట్లా జెండా మోసే కార్యకర్తలు, అభిమానులు, తెలంగాణ అభిమానులు మరియు ఉద్యమ పార్టీ అయిన బీఆర్ఎస్ అభిమానులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తున్నాను. నేను ఒక డాక్టర్ని. అయితే ఒక డాక్టర్గా నేను ఎప్పుడు కూడా ప్రచారం చేయలేదు. ఇదివరకు ఎప్పుడు కూడా ఏ నాయకుడికి కూడా ప్రచారం చేసింది లేదు. ఇప్పుడు బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు నాకు మామయ్య అయినప్పటికీ కూడా కేవలం మామయ్య అనే దాంతోని కాదు, వారికి నేను ఒక గొప్ప అభిమానిని. ఎందుకంటే వారు పొద్దున లేస్తే పొద్దున 6 గంటల నుంచి రాత్రి 10, 11 అయినప్పటికీ కూడా ఇంటి నిండా జనాలే ఉంటారు. జనాలతో నుండే ఒక నాయకుడు. అట్లాంటి ఒక గొప్ప నాయకుడు సమయస్ఫూర్తి, సత్సంబంధాలు మరియు స్టూడెంట్ స్టేజ్ నుంచి కూడా ఉద్యమంలో ఉండి తెలంగాణ కోసం పోరాడి తెలంగాణ బాగోగులు కోరుకునే నాయకులు తెలంగాణకు అవసరం కాబట్టి వారి గురించి ప్రచారం చేయడం చాలా ఉన్నతమైనది, ఉచితమైనది అని చెప్పి ఇవాళ నేను ప్రచారంలోకి రావడం జరిగింది. అయితే ఎక్కడ ఏ ఊరికి పోయినా ఇప్పటికీ 40 ఊర్లకు పైగా ప్రచారం చేస్తే ఎక్కడ పోయినా కానీ అందరూ కూడా చాలా ప్రేమని, అభిమానాన్ని ఇస్తున్నారు, చాలా గౌరవాన్ని ఇస్తున్నారు. ఎందుకు ఇంత గౌరవం వస్తుంది అని అంటే ఇవాళ కేవలం వారి కోడళ్ళని కాదు, వారు చేసిన పనులు ఆ ఊరికి ఉన్నాయి కాబట్టి వారంత ప్రేమని ఇస్తున్నారు, అంత అభిమానాన్ని ఇస్తున్నారు. నేనే మీకు ధన్యవాదాలు చెప్పాలన్నా, ఎందుకంటే అందరు ఇంత ప్రేమగా పొద్దటి నుంచి వేచి చూసి రాగానే ఇంత ఘనమైన స్వాగతం పలికిండ్రు. నేనే మీకు ధన్యవాదాలు చెప్పాలి, మీరు నాకు ధన్యవాదాలు చెప్పడం కాదు. అయితే బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు ఈసారి ఎంపీగా గెలిస్తే వారు ఏం చేస్తారు అన్నదానికి ఇదివరకు కూడా చేసిన చరిత్ర ఉంది. వారు లాస్ట్ టైం ఎంపీగా ఉన్నప్పుడు, పోయినసారి ఓడిపోయినప్పటికీ అంతకుముందు కరీంనగర్ ఎంపీగా ఉన్నప్పుడు కరీంనగర్ని స్మార్ట్ సిటీ చేసిండ్రు, 1000 కోట్ల నిధులు తీసుకొచ్చిండ్రు, 5 జాతీయ రహదారులు చేసిండ్రు, దానికి 3,400 కోట్ల నిధులు తీసుకొచ్చిండ్రు, రైల్వే లైన్ వేయించిండ్రు, మనోహర్బాద్ కొత్తపల్లికి వెళ్ళే రైల్వే లైన్ వేయించిండ్రు. అదే మోదీ గారిని తీసుకొచ్చి, అంటే వీరు బీఆర్ఎస్ వారు బీజేపీ అయినప్పటికీ కూడా, వేరే పార్టీ అయినప్పటికీ కూడా నరేంద్ర మోదీ గారిని తీసుకొచ్చి వారి ఇనాగ్రేషన్ చేయించడం జరిగింది. ప్రసూతి సౌకర్యాల కోసం 7 కోట్లు ఖర్చు పెట్టి, వారి ఎంపీ లాట్ నుంచి 7 కోట్లు ఖర్చు పెట్టి ప్రసూతి సౌకర్యాలని వారు ఏర్పాటు చేసిండ్రు కరీంనగర్ మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్లో. విద్య కోసం నవోదయ పాఠశాల కానివ్వండి, ట్రిపుల్ IT, IIT, AIIMS ఇటువంటి గొప్ప గొప్ప సంస్థలను తీసుకురావడానికి పునాదులు వేసిండ్రు.
దేవుడి కోసం ఎన్నో గుళ్ళు, ఇస్కాన్ గుడికి 30 ఎకరాలు, టీటీడీ ఇవాళ కరీంనగర్కి వస్తుందంటే దాని వెనుక వారి చెయ్యి. కొండగట్టు, అతి ముఖ్యమైన కొండగట్టుకి 333 ఎకరాల స్థలాన్ని కూడా వారు కేటాయించడం జరిగింది. ఇన్ని పనులు చేసిన చరిత్ర వారికి ఉంది. కాబట్టి ఇదంతా కూడా మీరు అందరికీ తెలుసు. ఎందుకంటే నాకు వినోద్ కుమార్ గారు పర్సనల్గా తెలిసింది 2.5 సంవత్సరాల క్రితం మాత్రమే. ఎందుకంటే నాకు పెళ్ళై 2.5 సంవత్సరాలు అవుతుంది, 2.5 సంవత్సరాల నుంచే వారిని చూస్తున్నా. కానీ ఇక్కడ ఉన్న ప్రతి నాయకుడు కూడా, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వారిని 30 సంవత్సరాలుగా చూస్తున్నారు. కాబట్టి మీకే వారితో ఎక్కువ అనుబంధం ఉంది నాకంటే. ఇది వారు చేసిన పనులైతే, ఇక ముందు వారు పార్లమెంట్కి వెళ్తే, అంటే వారు ఇదివరకు పార్లమెంట్లో కూడా అన్న అన్నట్టు 106 డిస్కషన్స్లో పాల్గొని 500కు పైగా ప్రశ్నలు అడిగి బెస్ట్ పార్లమెంటేరియన్ అంటే రెండో స్థానం గెలుచుకున్నారు వారు బెస్ట్ పార్లమెంటేరియన్ అని. ఇంత అచీవ్మెంట్ కూడా వారికి ఉంది. ఇక ముందు పార్లమెంట్కి వెళ్తే కూడా వారు కొన్ని పనులు చేస్తానని హామీ కూడా ఇచ్చారు. రైతన్నలకి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కానివ్వండి, ఇండస్ట్రీస్ కానివ్వండి, ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, విద్యా వైద్య సేవలు కానివ్వండి, ఇవన్నీ కూడా వారు ఒక పార్లమెంటేరియన్ లాగా సెంట్రల్ నుంచి వచ్చే ప్రతి స్కీమ్ని కూడా వారు ప్రతి ఊరుకు అందేలాగా చూస్తానని అదొక మాట ఇవ్వడం జరిగింది. అయితే వారు ప్రతి అంటే ఒక చిన్న స్థాయి లీడర్ దగ్గర నుంచి కార్యకర్త నుంచి మొదలు పెడితే ప్రతి లీడర్, మండల స్థాయి లీడర్ కానివ్వండి, జిల్లా స్థాయి లీడర్ కానివ్వండి, ప్రతి ఒక్కరితో పర్సనల్గా టచ్లు ఉండి ప్రజల కష్టాలని వారే తెలుసుకొని స్వయంగా పార్లమెంట్లో మాట్లాడతా అని కూడా చెప్పడం జరిగింది. ప్రజల మనిషి ఇది వరకు, ఇప్పుడు కూడా ప్రజల మనిషిలాగానే, ఇక ముందు కూడా ప్రజల మనిషిలాగానే ఉంటా అని చెప్పడం జరిగింది. సో ఇన్ని హామీలు వారు ఇక ముందు కూడా చేస్తా అని ఇచ్చారు. ఇది ఒక్కటేనా అంటే వారు గర్జిస్తుంటే, ఒక్కొక్క మీటింగ్లో మాట్లాడుతుంటే ఒక పులి గర్జించినట్టున్నది. ఎంత గట్టిగా మాట్లాడుతున్నారంటే రేపు పార్లమెంట్లో అదరగొడతారేమో అన్నట్టు అనిపిస్తుంది. మరి వారు అంత ఘనము గర్జించేది ఈరోజు మనకి జస్ట్ ఒక ట్రైలర్ మాత్రమే. రేపు సినిమా అంతా మనకు పార్లమెంట్లో కనిపిస్తుంది. ఆ సినిమా చూడాలంటే మనము టిప్పర్ లోడ్ ఫుల్గా కారు గుర్తు కోటేయాలి. కారు గుర్తుని మనం ఎంత భారీ మెజారిటీతో గెలిపిస్తే మనమందరము ఎంత వారికి దళమైతే వారు అంత గట్టిగా గర్జిస్తారు, అంత గలమెత్తి పార్లమెంట్లో మాట్లాడతారు. ఆ గలమే రేపు కరీంనగర్కి బలం అవుతుంది. ఆ బలం మనకి అభివృద్ధి అవుతుంది. కాబట్టి మనం అందరం కూడా అభివృద్ధి బాటలో ఉండాలి. ఒక్క కరీంనగర్కేనా, ఒక్క పార్లమెంట్లేనా అంటే వారు లాస్ట్ 5 ఇయర్స్ ఎంపీ పదవిలో లేనప్పటికీ కూడా రాష్ట్ర ప్రణాళిక సంఘ ఉపాధ్యక్షులుగా ఉన్నారు. ఉండి వారు తెలంగాణ కోసం అంటే నీళ్ళ విషయంలో కానివ్వండి, కరెంటు విషయంలో కానివ్వండి, డిఫరెంట్ స్కీమ్స్లో కూడా కేసీఆర్ గారికి అండదండలుగా ఉండి క్యాబినెట్ స్థాయిలో వారు చేయగలిగినన్ని పాలసీస్ చేశారు, రూపుదిద్దారు. వారు కరీంనగర్ ముద్దుబిడ్డ, అలాగే తెలంగాణకి వీర అభిమాని. కాబట్టి వారు టోటల్ తెలంగాణ కూడా ఇలా నీళ్లు రాకపోవడము, మోసం చేసే కాంగ్రెస్ పార్టీ, వెన్నుపూస లేని లీడర్లు, మత విద్వేషాలు లేపే బీజేపీ పార్టీ, ఇటువంటి వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్తారు. అటువంటి నాయకులకు మనం ఉత్సాహం ఇవ్వాలి. ఇటువంటి మంచి లీడర్లను మనం గెలిపించుకుంటే కేసీఆర్ గారికి కూడా చాలా ఉత్సాహం వస్తుంది. రెట్టింపు ఉత్సాహంతో వారు చాలా ఉత్సాహంగా ఉన్నారు ఆల్రెడీ. ప్రజలు ఆల్రెడీ ఎక్కడికి పోయినా బస్సు యాత్రలు చేస్తుంటే ఎక్కడున్నా కానీ ప్రజలు ఆదరిస్తున్నారు, గుండెలో పెట్టుకొని చూస్తున్నారు. నిన్న ఒక వీడియో చూసా నేను, కాంగ్రెస్ జెండా కాంగ్రెస్ టోపీ పట్టుకొని నిల్చున్న వాళ్ళు కూడా ఇట్లా బస్సు పోతుంటే జై తెలంగాణ జై కేసీఆర్ అంటున్నారు. అంటే బయటికి మాత్రమే వేరే కండువా ఉన్నది కానీ హృదయంలో మాత్రం బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారే ఉన్నారు. అదే నిదర్శనం, నిన్న వీడియోనే నిదర్శనం. ఈ బయటికి వేరే జెండా ఉన్న లీడర్లు కూడా ఖచ్చితంగా ఓటు బీఆర్ఎస్కి కారు గుర్తుకే వేస్తారు. అది మనకి రిజల్ట్స్లో తెలిసిపోతుంది. అదొక్కటే కాదు, నిన్న వారు సభ పెట్టేది ఉండే, అంటే ఇవాళ జమ్మికుంటలో సభ పెట్టేది ఉండే, సభ పెట్టేది ఉంటే ఏదో ఒక మాట అన్నారు అని అప్పుడెప్పుడో అన్న మాటని ఇప్పుడు పట్టుకొని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మరి 48 అవర్స్ మీరు ఏది ప్రచారం చేయొద్దని అన్నారు. కేసీఆర్ అంటే ఎలక్షన్ కమిషన్కి, మోదీ గారికి, బడేబాయికి మోదీకి, చోటేబాయి రేవంత్ అన్నకి ఒక విషయం తెలుస్తలేదు. కేసీఆర్ అనే 3 అక్షరాలంటే అది టోటల్ తెలంగాణ రక్తం, టోటల్ తెలంగాణ చెమట తప్ప కేసీఆర్ అనేది ఒక మనిషి కాదు, అదొక తెలంగాణ సంస్థ. అందుకే వారు ఒక్క పిలుపునిచ్చారు, 48 గంటలు నన్ను పనిచేయొద్దన్నారు, 96 గంటలు రెట్టింపు ఉత్సాహంతో మా కార్యకర్తలు పనిచేస్తారు అని అన్నారు. మరి ఒక్క మనిషి ప్రచారంలోకి వస్తేనే అట్లుంటే ఇంతమంది కార్యకర్తలు రేయింబవలు 96 గంటలు పనిచేస్తే గులాబీ జెండా అదిరిపోతుందని నేను అనుకుంటున్నా. అంతే ఎలక్షన్ కమిషన్ కూడా తెలిసి రావాలి. ఇంకోసారి కేసీఆర్ని ఆపితే మరింత మూడింతల ఉత్సాహంతో, మూడింతలు కూడా కాదు 1000 రేట్ల ఉత్సాహంతో కార్యకర్తలు ముందుకొస్తారు అనే భయం ఎలక్షన్ కమిషన్ కూడా కలగాలి, మోడీ గారికి రేవంత్ అన్న కూడా కలగాలి. అదే ప్రయత్నంలో ఇవాళ మనము పొద్దున్నే స్టార్ట్ చేసినాము. మరి మన 96 గంటలు ఇక స్టార్ట్ అయింది. ఇక మొదలెడదామా? జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, వినోద్ అన్న నాయకత్వం, బోయిన్పల్లి వినోద్ గారి కారు గుర్తుకే.
జై తెలంగాణ.